Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే మనకు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి అప్డేట్ అనేది, అంటే దానికి సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. సో జూన్ తొమ్మిదినే మనకు గ్రూప్ వన్ యొక్క ప్రిలిమ్స్ పరీక్ష ఉంది కదా. సో ఆ యొక్క పరీక్ష యొక్క నిర్వహణ అనేది, సో ఆ నిర్వహణ ఏర్పాట్లలో మరి tspsc అయితే ఉందన్నమాట. సో వాయిదాకు ఈసారి నో ఛాన్స్ అనమాట. సో ఖచ్చితంగా అదే తేదీన మేము ఖచ్చితంగా మేము ఎగ్జామ్ పెట్టి తీరుతామని చెప్పేసి tspsc స్పష్టం చేసినట్లుగా మనకి ఇక్కడ తెలుస్తూ ఉందన్నమాట. సో ఎందుకంటే మనకు ఒకవైపు రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్నప్పటికీ మరోవైపు గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను మరి జూన్ తొమ్మిదవ తేదీని నిర్వహించడానికైతే tspsc ముమ్మరమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నది. హాల్ టికెట్లు కూడా మనకు వచ్చే నెలాఖరులోగా విడుదల చేయాలని చెప్పేసి కమిషన్ మరి అధికారులు భావిస్తున్నారన్నమాట. సో ముందుగా ప్రకటించిన తేదీనే మరి పరీక్ష నిర్వహణకు వారు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తున్నది. ఇప్పటికే ప్రశ్నపత్రాల రూపకల్పన కానీ, తర్జుమా చేయడం కానీ, పరీక్ష కేంద్రాల గుర్తింపు కూడా మరి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. చాలామంది యువత గ్రూప్ వన్ కోసం అభ్యర్థులు మరి ప్రిపరేషన్పై ఆల్రెడీ దృష్టి పెట్టారు కాబట్టి సో ఖచ్చితంగా అదే తేదీన మేము ఎగ్జామ్ పెడతామని చెప్పేసి అంటున్నారు. సో ఎన్నికలకు దూరంగా నిరుద్యోగులు ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే group one, group two, group three ఇతర పరీక్షల నేపథ్యంలో ఆ అభ్యర్థులు లోక్సభ ఎన్నికలకు దూరంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఒకవేళ ఇలాంటి పరీక్ష పరీక్షలు లేకపోతే కనుక వివిధ పార్టీల తరపున నిరుద్యోగ యువత ప్రచారంలో పాల్గొనే పరిస్థితులు అయితే ఇప్పుడైతే లేవు. ఒకవేళ లేకపోతే కనుక ఉండేటటువంటి అవకాశం ఉండేదని చెప్పేసి ఇక్కడ చెప్పారనమాట. సో మొత్తానికైతే ఎన్నికలకు యువత దూరంగా ఉన్నారనమాట. రైట్, పదోన్నతులకు TET కష్టాలండి, మరోసారి ప్రమోషన్లకు TET కష్టాలంటూ వార్త రావడం జరిగింది. TET లింకుతో నిల నిలిచినటువంటి ప్రమోషన్లు ఎన్సిటిఈ రాష్ట్రం భిన్న వాదనలు చేస్తున్నారన్నమాట. ముగిసిన TET దరఖాస్తుల గడువు మినహాయింపు ఆశించినటువంటి టీచర్లకు నిరాశ ఎదురైంది. అయితే నిన్న వీళ్ళు ఎన్సిటిఈ చైర్మన్ను కలిసినటువంటి తపస్ నేతలు సో టెట్పై స్పష్టత కోరుతూ తపస్సు ప్రతినిధి బృందం శనివారం ఢిల్లీ వెళ్ళి ఎన్సిటిఈ చైర్మన్ కలిసిందనమాట. అసలు ఏంటంటే గెస్టెడ్ హెచ్ఎం పదోన్నతికి TET అర్హత సరే, మరి ఎల్ఎఫ్ఎల్ ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంకు TET అవసరమా లేదా, రకరకాలైనటువంటి వాదనలు ఉన్నాయి. సో మొత్తానికైతే ప్రమోషన్లకు TET లింకు మరి అడ్డంకుతో మనకు దీనికి అసలు పదోన్నతులకు TET కష్టాలని మనకు ఈరోజు వార్త రావడం జరిగిందనమాట. సో దీనిపైన త్వరలో మనకు ఎన్సిటిఈ నుంచి కూడా మరి స్పష్టత రావచ్చు. ఎందుకంటే మరి ఉపాధ్యాయ సంఘాలు కలిశాయి కాబట్టి. ముగిసిన TET దరఖాస్తు సో మరోసారి గడువు పెంపు లేదు, ప్రభుత్వం స్పష్టీకరణ చేసిందనమాట. సో నిన్నటితో మనకు గడువు అనేది ముగిసింది కాబట్టి సో టోటల్గా మనకు ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి ఏందనేది చూసే ప్రయత్నం కూడా చేద్దాము. సో ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా మనకు రైట్ మార్చి ఇరవై ఏడున మనకు దరఖాస్తు ప్రారంభమైంది, నిన్నటితో ముగిసింది. సో మనకు హాల్ టికెట్ డౌన్ డౌన్లోడ్ అనేది హాల్ టికెట్స్ డౌన్లోడ్ అనేది మే పదిహేనున మనకు అవైలబుల్ ఉంటాయి. మే ఇరవై నుంచి జూన్ మూడు తేదీ వరకు మరి ఆన్లైన్లో ఎగ్జామ్స్ ఉంటాయన్నమాట. సో ఫలితాలు వచ్చేసి మనకు పరీక్షల ఫలితాలు వచ్చేసి జూన్ పన్నెండవ తారీఖున అన్నట్టుగా మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. రైట్, ఇక మొత్తం అప్లికేషన్లు ఎన్ని వచ్చాయి చూసినట్లయితే రెండు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల నలభై ఒకటి దరఖాస్తులు వచ్చాయి, భారీగానే వచ్చాయి. ఫస్ట్ స్టార్టింగ్ అయితే చాలా తక్కువ మంది అప్లై చేసుకున్నారు. లాస్ట్ వన్ వీక్లో బీభత్సంగా అప్లికేషన్లు పెరిగాయని చెప్పొచ్చు. అయితే పేపర్ వన్ కోసం తొంభై తొమ్మిది వేల రెండు వందల పది మంది, పేపర్ టూ కోసం మాత్రం ఎక్కువ మంది అప్లై చేశారు. ఒక లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఒకటి మంది అయితే అప్లై చేయడం అయితే జరిగిందనమాట. రైట్, టెట్కు సంబంధించి అప్డేట్ అది. ఇరవై రెండున ఇంటర్ ఫలితాలు రాబోతున్నాయి అన్నట్టు క్వశ్చన్ మార్క్ వేశారు. మూల్యాంకనం పూర్తయిపోయింది. ఒకేసారి first year second year results. ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఈసీకి అనుమతి ఈసీ అనుమతికి ఒక నోట్ రాశారనమాట. సో అక్కడి నుంచి అనుమతి రాగానే ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, టీచర్లకు TET పాస్ పర్సంటేజ్ కుదించండి. ఢిల్లీలో ఎన్సిటి ఎన్సిటిఈకి తపస్ నేతల రిక్వెస్ట్ అయితే చేయడం జరిగిందనమాట. నిన్న వెళ్ళి ఉపాధ్యాయ సంఘ సంఘ నేతలు అక్కడ కలవడం అయితే జరిగిందనమాట. ఎస్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.